Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా పాకం పెట్టకుండా తీపి గవ్వలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ గవ్వలు అసలు ఏమాత్రం ఆయిల్ పీల్చవండి, చాలా అంటే చాలా గుల్లగా వస్తాయండి. నేను వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా క్రిస్పీగా ఇంట్లోనే సింపుల్గా గవ్వలను రెడీ చేసుకోవచ్చు. ఈ గవ్వలు పిండి వంటలే అయినా సరే స్నాక్స్ చేసుకున్నంత టైంలో కేవలం పది నిమిషాల్లో పిల్లలు ఎప్పుడైనా సరే స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. అయితే ఈ tasty gavvalu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వను తీసుకొని కొద్దిగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఉప్మా రవ్వని మనం ముందుగా తీసుకున్న గోధుమ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు కప్పు కరిగించుకున్న నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో బటర్నైనా యూస్ చేయండి, కానీ ఆయిల్ మాత్రం యూస్ చేయకండి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటేనే మనకి గవ్వలు చాలా గుల్లగా వస్తాయి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని త్రీ ఫోర్త్ కప్పు షుగర్ని వేసుకొని బాగా పొడిలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న షుగర్ పౌడర్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. నార్మల్గా మనం పాకం గవ్వలు చేసినప్పుడు పాకం పైన వేస్తూ ఉంటాం కదండి. అలా వేసినప్పుడు పాకం సరిగా పట్టకపోతే పాకం అనేది జిగురు జిగురుగా అంటుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, గవ్వలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇలాగా షుగర్ పొడి వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూను ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ ఒక్కసారిగా యాడ్ చేయకండి, ఎందుకంటే మనం దీనిలో షుగర్ పొడి వేసాం కాబట్టి షుగర్ కరిగి వాటర్ దిగుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, గవ్వలు అయితే మాత్రం చాలా గుల్లగా వస్తాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ గవ్వల్ని ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి ఈ గవ్వలు అయితే మాత్రం. తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదండి, ఈ విధంగా పిండి ముద్దని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీనిని మరొకసారి కలుపుకోవాలి.
ఈ పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. నార్మల్గా మనం కుకీస్ చేస్తూ ఉంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మనకి గవ్వలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీని నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గవ్వల చెక్కను తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి గవ్వలు అనేవి మంచి షేప్లో రెడీ అయిపోతాయి. అదేవిధంగా మిగిలిన గవ్వలను కూడా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్ని గవ్వలు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్స్ మనం గవ్వలు వేసినప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే గవ్వలు లోపల వరకు కూడా మెత్తగా ఉండకుండా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అలాగే మరొక విషయం ఏంటంటే గవ్వలు మనం వేసిన వెంటనే కూడా గరిటతో కలపకూడదండి. అలా అయితే గవ్వలు మనం వేసిన వెంటనే కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి కదా, షేప్ అనేది మారిపోతాయి. ఈ విధంగా కలుపుకుంటూ అన్ని వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గవ్వలు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయండి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మంచిగా గుల్లగా రెడీ అవుతాయి. ఎందుకంటే మనం దీనిలో షుగర్ పొడి వేసాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి. చల్లగా అయిన తర్వాత చక్కగా క్రిస్పీగానే ఉంటాయి. అంతే అండి. అదేవిధంగా మిగిలిన గవ్వలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవడమే. సింపుల్గా కేవలం మనం స్నాక్ చేసుకున్నంత టైంలో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే నేను వీడియో పెట్టిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.